నమస్తే, Kosaraju Prasad. తల్లి పిల్లల పట్ల చూపించే మమకారం అద్వితీయం, అపూర్వం, వెలకట్టలేనిది. ఈ ప్రపంచంలో దేన్నైనా వెలకట్టచ్చు, కానీ తల్లి ప్రేమను వెలకట్టలేము. తల్లికి వెలకట్టి రుణం తీర్చుకునేంత దమ్మున్నవాడెవడు ఈ భూమి మీద లేడు. అంటే తల్లి పాత్ర అంత గొప్పది అని అర్థం. కానీ తల్లి తమ పిల్లలని ఎంతో ప్రేమగా, ఎంతో అద్భుతంగా తయారు చేసుకోవాలని మితిమీరిన కాంక్ష, మితిమీరిన అభిమానం, మితిమీరిన ప్రేమ, మితిమీరిన ఆకాంక్ష నేటి పిల్లల పాలిట శాపాలుగా మారుతున్నాయి. దయచేసి కొంచెం ఆలోచించండి తల్లిదండ్రులు. నేను మీ ప్రేమను తప్పంటంలా, మరింత బాగా చదివించాలన్న మీ ఆలోచన, మరింత ఉన్నతంగా మీకంటే బాగుండాలన్న కాంక్ష, ఆసక్తి, ఆతృత, మీ పిల్లల పట్ల మీకున్న అనురాగం పిల్లల్ని తప్పుదో పట్టిస్తున్నాయి. మీ యొక్క ప్రేమ అనురాగాలు స్కూళ్ళకు పాలిట వరంగా మారి వాళ్ళ వ్యాపారానికి మిమ్మల్ని వాడుకుంటున్నారు. ఆ పిల్లల్ని చూపించి వాడుకుంటున్నారంటే అతిశయోక్తి లేదు. పిల్లలలో లోపాలను సరిదిద్దడానికి ప్రయత్నించండి. పిల్లలలోని లోపాలను సరిచేయడానికి ప్రయత్నించండి. అవసరమైతే మందలించండి, తప్పులేదు. కానీ పెరిగి పెద్దయినాక పతనమవుతారు. మన ప్రేమతో మనమే వారిని నాశనం చేసిన వారు అవుతాం. వారి గారాబం, మితిమీరిన ప్రేమ వల్ల వాళ్ళకి ఎందుకు పనికిరాని నిష్ప్రయోజకులుగా తయారై ఒక ఇంటి కోడలుగా విఫలమవుతుంది. ఒక ఇంటి అల్లుడుగా ఇలాంటి కొడుకుని నేను ఇలాంటి అల్లుడిని నేను తెచ్చుకున్నానా అని సిగ్గుపడేలా మీ పిల్లల్ని పెంచవద్దు. మీ అబ్బాయిని చేసుకున్న పాప ఉన్నతంగా నా మొగుడు బంగారం, మా అమ్మ మంచి మొగుడిని తయారు చేస్తుంది మా అమ్మ, మా అత్త అనుకునేలా మీరు ఉండాలి. అంతేగాని ఒక దరిద్రుడిని పెంచినట్టు పెంచి నాకు అప్పచెప్పాడు అని అనుకోకూడదు. అలాగే ఓ కోడలు చూసి ఒక అత్త వాళ్ళ అత్త మామలు ఎంత మంచివాళ్ళరా మా వియ్యపురాలు అనుకోవాలి. కానీ ఇంత నీచమైన కూతుర్ని కానీ మాకు కట్టబెట్టింది ఏంతరా అని వాళ్ళు అనుకోకూడదు. అంటే ఏ విద్యార్థి అయినా ఎవరో ఒక తల్లిదండ్రుల పిల్లలే కదా, మరి వాళ్ళని పెంచేటప్పుడు సక్రమంగా పెంచాలి కదా. ఆ బాధ్యతను విస్మరించొద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి.